జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన పాలన తూతూ మంత్రంగా సాగించాడని అప్పట్లో అభివృద్ధి జరిగిందంటే కేవలం కేంద్ర ప్రభుత్వ పథకాలు మాత్రమే ప్రజలకు అందాయని ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి శుక్రవారం డిఆర్ ఉత్తమ హోటల్లో నెల్లూరులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు ఎవరి మాట వినకుండా ఆర్టీసీని ఏ విధమైన అభివృద్ధి ఇచ్చాపరచకుండా ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించకుండా నియంతృత్వ పాలన కొనసాగించిన గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులు ఊబిలోకి నెట్టేసిందని ఆయన ఆరోపించారు గ్రామీణ ప్రాంతాల్లో కనీసము బస్సులు కూడా లేవని దయానీయమైన స్థితికి రోడ్లు తీసుకొచ్చారని ఆయన విమర్శించారు తాము ఆర్టీసీ చైర్మన్గా ఇటీవల బాధ్యతలు స్వీకరించిన ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి నమామి రాష్ట్ర కన్వీనర్ మిడతల రమేష్ జిల్లా కార్యదర్శి చిలకా ప్రవీణ్ ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు ముక్కు రాధాకృష్ణ గౌడ్ గిరికుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు ముందుగా మీకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా ఈరోజు మనమందరం కూడా ఆర్టీసీ జోనల్ చైర్మన్గా నియామకం అయిన తర్వాత మనం అందరం కూడా కలుద్దాం ఒకరికొకరు హృదయం మాట్లాడుకొని కొంత కలిసి ఈ యొక్క డిన్నర్లో కూడా పాలు పంచుకుందాం అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరూ పెద్దలు చిన్నలు అందరికీ కూడా పేరు పేరున ముందు మీకు అందరికీ కూడా స్వాగతం చెప్తున్నా ఇవాళ వైఎస్ఆర్సిపి సర్కార్ ఏదైతే ఉందో తొందరపాటు అనాలోచిత నిర్ణయాలు చేస్తూ రాష్ట్రంలో అభివృద్ధిని తొంగులో దొక్కి అనేక సంస్థలని నిర్వీర్యం చేసినటువంటి ఘనత ఇవాళ వైఎస్ఆర్సీపీకే దక్కింది రాజశేఖర రెడ్డి గారి వారసులుగా నేను అధికారంలోకి వస్తున్నాను నాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పినటువంటి గత ముఖ్యమంత్రి ఆయన యొక్క నియంతృత్వ పోకడల కారణంగా అవగాహన రాహిత్యం కారణంగా సమిష్టి నిర్ణయాలు తీసుకోకుండా పెడచేవిని కార పెట్టిన కారణంగా ఈ రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నం అవుతూనే ఉన్నాయి అప్పు చేసి పప్పు కూడా చేసినట్టుగా రాష్ట్ర ఖజానాన్ని మొత్తం కూడా తమ స్వార్థ ప్రయోజనాల కోసంగా మొత్తం గుళ్ళ చేసి తొమ్మిది లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా అప్పులు పాలు చేసినటువంటి సంగతి మీకు అందరికీ కూడా తెలుసు మనం అనేక సందర్భాలుగా కూడా ఈ విషయంలో మీరందరూ కూడా చర్చించుకొని కూడా ఉంటారు అదే పరిస్థితి ఇవాళ ఆర్టీసీలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది ఆర్టీసీ ఉద్యోగులను ఆర్టీసీని ప్రభుత్వంలో కలుపుకునేటువంటి సందర్భంలో ఏమాత్రం పెద్దల యొక్క పెడచోని మాటల యొక్క పెడచోని పెట్టి తొందరపాటు నిర్ణయాలతో కేవలం ఓట్ క్యాచింగ్ నినాదాలతో ఆయన ఆర్టీసీని మాత్రమే ఆ యొక్క లక్షల కోట్ల రూపాయలు ఉన్నటువంటి యొక్క ఆర్టీసీ ఆస్తుల పైన కన్నేసి విలీనం చేసుకున్నారు తప్ప వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుల యొక్క ప్రయోజనాలు కానీ ప్రజల యొక్క ప్రయోజనాలు కానీ సంస్థ యొక్క ప్రయోజనాలు కానీ పూర్తిగా కూడా పక్కన పెట్టడం జరిగింది ఎందుకు చెప్తున్నానంటే నేను ఈ మాట తమిళనాడులో ఆర్టీసీని ప్రభుత్వం నడుపుతోంది అయితే దాంట్లో రోడ్డు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పూర్తిగా విలీనం చేసి అక్కడ ప్రభుత్వం ఈ యొక్క ఆర్టీసీని కూడా నడుపుతా ఉంది మనం మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో గమనించవచ్చు ఆ రకంగా ఏమాత్రం కూడా అనాలోచితంగా పెద్దల మాటలు ఎవరిని కూడా లెక్క చేయకుండా ఆ రోజు పాపం ఈ యొక్క నిర్ణయం తీసుకొని ఆ యొక్క సంస్థని ఉద్యోగుల్ని గాలికి వదిలేసిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం పాపం ఆ రోజు ఉద్యోగస్తులు తాత్కాలికంగా ఆనందం పొందారు జగన్మోహన్ రెడ్డికి పాలాభిషేకం కూడా చేశారు అయితే అప్పటి నుంచే కష్టాలు మొదలైనవి సుమారుగా లక్ష కోట్ల రూపాయలకు పైగా ఇవాళ మనం ఈ యొక్క ఆర్టీసీ యొక్క ఆస్తులు ఉన్నాయి అనేక రకాల బస్ స్టాండ్లు కానీ బస్సులు కానివ్వండి ఈ రకంగా చూసినట్టయితే చాలా పెద్ద కార్పొరేషన్ యొక్క ఆస్తులు దీని మీద కన్నేసినటువంటి యొక్క వీళ్ళు ఈ రకంగా ఎవరి మాటలు లెక్క చేయకుండా దాన్ని తూతూ మంత్రంగా విలీనం చేయడం జరిగింది విలీనం చేసిన తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి కోఆపరేటివ్ సొసైటీస్ సంబంధించినటువంటి యాభై అరవై వేల కోట్ల రూపాయలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆ పైన వాళ్ళ యాభై అరవై వేల మంది ఆ యొక్క క్రెడిట్ సొసైటీస్లో కూడా మెంబర్షిప్లో ఉంటారు వాళ్ళందరూ కూడా ఆ డబ్బు కూడా ఇవాళ అనేక రకాలుగా తాకట్టు పెట్టడం జరిగింది అదే రకంగా ఆర్టీసీని మొత్తం కూడా తాకట్టు పెట్టడం జరిగింది దురదృష్టం ఇది ఎక్కడైతే విలువైన ఆస్తులు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇవాళ ప్రభుత్వం తాకట్టు పెట్టడం జరిగింది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈ రకంగా మొత్తం కార్పొరేషన్స్ అన్నింటినీ తాకట్టు పెట్టిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుతుంది సో ఈ రోజున గవర్నమెంట్ ఈ రకంగా వాళ్ళ వాళ్ళు ఏదైతే రిటైర్మెంట్ యొక్క బెనిఫిట్స్ కూడా లాస్ట్ టైం సంవత్సరం రోజులకు కూడా వచ్చాయి కావు వాళ్ళ లీవులు ఉంటాయి ఆ లీవులకు సంబంధించిన అమౌంట్ ఉంటుంది అదే రకంగా వాళ్ళకి ఒకేసారి పేమెంట్ రావాల్సి వస్తే వాళ్ళు సంవత్సరం మొత్తం ఏదైతే వాటి కోసం తిరగడం సరిపోయేది ఆ రకంగా రిటైర్మెంట్ అయినటువంటి యొక్క ఉద్యోగస్తులు వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో నానా అవస్థలు పడడం జరిగింది పిఎఫ్ కానీ లీవ్స్ కానివ్వండి లేదా రకరకాల బెనిఫిట్స్ అన్నింటిని కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా క్లియర్ చేసేది కాదు ఒక్కసారిగా రాకుండా ఇన్స్టాల్మెంట్స్ రాగా వచ్చి వాళ్ళు తిరిగి